మీది ఆంధ్రానా తెలంగాణనా?
ఏపీ, ఆంధ్రప్రదేశ్.
ఏపీయా? ఈసారి అంటే నెక్స్ట్ ఇయర్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
డెఫినెట్గా సిబిఎన్కే,
సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. ఆ, అంతే.
ఆ, ఎందుకు చంద్రబాబు నాయుడు?
ఆ, ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్లో ఏపీలో అప్పులు ఎక్కువైపోయినాయి, మేబీ డెవలప్మెంట్ లేదు, కంపెనీస్ వెళ్ళిపోయినాయి, అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక కా- ఒక స్టేట్కి క్యాపిటల్ అనేది ప్రాపర్గా ఏదనేది ఏపీ వాళ్ళకి తెలియదు.
ఉమ్, ఓకే.
సో ప్రీవియస్గా సిబిఎన్ గవర్నమెంట్లో ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఒక క్యాపిటల్ లేదంటే ఆ- అమరావతి అనేది డెఫినెట్గా మనం చెప్పుకునే వాళ్ళం.
ఉమ్,
అండ్ కంపెనీస్ ఉండేవి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉండేది, అండ్ వేరే వేరే కంపెనీస్ వచ్చి తీసుకురావడం వల్ల జాబ్స్ అనేవి ఉండేవి, అండ్ దానివల్ల ఇన్కమ్ వచ్చేది, అండ్ ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ ఉండేది స్టేట్కి కూడా డెవలప్మెంట్ చేసేటప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అండ్ ఇంకోటి ఏంటంటే ఆయన పెట్టిన స్కీమ్స్ ఫారిన్కి వెళ్ళే స్టూడెంట్స్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ విదేశీ విద్య కింద ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
అండ్ ఎవరైతే చదువుకొని జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద టూ థౌజండ్ ఇవ్వడం.
ఉమ్. టూ థౌజండ్ అంటే చంద్రబాబు ఇచ్చేవాడు అంత ముందు?
ఎస్, ఎవరైతే చదువుకొని ఉన్నారో వాళ్ళు జాబ్ సెర్చింగ్ కోసం వాళ్ళ ఇంట్లో డిపెండెంట్ అవ్వకుండా వాళ్ళకి ఖర్చుల కోసం టూ థౌజండ్ ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
అండ్ టిడ్కో ద్వారా గృహాలు,
ఉమ్,
pension three thousand, near to three thousand, ఇంకా అవి చాలా ఉన్నాయి ఆయన చేసినవి.
um, ఉమ్,
ఇన్ఫ్రా క్యాపిటల్లో డెవలప్మెంట్ చేయడం, అండ్ పోలవరం ప్రాజెక్టు, ఎత్తిపోతల పథకం, సో ఇలా చాలా ఇరిగేషన్ ప్రాజెక్టులు అంతకుముందు ఆయన కంటే ముందు వాళ్ళు స్టార్ట్ చేసినవి కానివ్వండి, లేదా ఆయన స్టార్ట్ చేసి కంప్లీట్ చేసినవి కానివ్వండి, అండ్ నదుల అనుసంధానం, ఇలా చాలా వరకు మేబీ కొన్ని చదువుకునే వాళ్ళకి అర్థమవుతాయి, కొన్నేమో జస్ట్ ఆలోచించే వాళ్ళకి అర్థమవుతుంది ఆయన డెవలప్మెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఈసారి కూడా జగనే వస్తారు అని అంటున్నారు కదా, అంటే పబ్లిక్ టాక్ అలా ఉంది, మరి చంద్రబాబు వస్తాడంటారా ఈసారి?
అంటే ఎవరి నమ్మకం వాళ్ళదండి.
ఉమ్,
ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఫైవ్ ఇయర్స్ రూలింగ్ చేస్తే నెక్స్ట్ కూడా నేను వస్తాను అనుకునేది నా నమ్మకం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో ఆయన కూడా ఆయన వే ఆఫ్ థింకింగ్ ప్రకారం ఆయన కూడా next why not one seventy five to one seventy five అనేది ఆయన నమ్మకం.
ఉమ్.
సో నెక్స్ట్ అది జరుగుతుందా జరగదా అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో మనం ఆ, జనాలు డిసైడ్ చేస్తారు.
జనాలు డిసైడ్ చేస్తారు. కానీ అంటే
ఎందుకంటే నా ఒక్కడి ఓటు వల్ల గవర్నమెంట్ అనేది చేంజ్ అవుతుంది కదా.
ఒక్క ఓటు వల్ల కూడా గవర్నమెంట్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కానీ మనకు తెలియదు మన ఓటుని ఎలా ఉపయోగించుకోవాలి.
ఆ, అదే కాకపోతే అది ఎవరి ఓటు వల్ల విన్ అవుతాం, ఎమ్మెల్యేగా కానీ ఎంపీ కానీ ఎవరు విన్ అవుతారు అనేది అది బ్యాలెట్ బాక్స్లో ఉన్న ఓటు వల్ల, లాస్ట్ ఓటు వల్లే తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
ఈ కానీ ఈసారి మాత్రం చంద్రబాబు ప్రభుత్వం వస్తే మీకు ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ జరుగుతుంది అని అంటున్నారా మొత్తానికి?
కానీ ఎందుకంటే ప్రీవియస్గా ఏపీ తెలంగాణ రెండు కలిసి ఉన్నప్పుడు హైదరాబాద్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని, హైదరాబాద్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేబీ మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి, సైబర్ టవర్స్ తీసుకొచ్చి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ అండ్ వేరే వేరే అవుటర్ రింగ్ రోడ్స్ కానీ ఏదైనా కానీ ఆయన చాలా డెవలప్ చేశారు.
ఉమ్. ఉమ్.
అది గూగుల్ చెప్పినా అడిగినా చెప్తుంది.
అవును. అంటే హైదరాబాద్ హై ఉమ్.
అంటే మనం హిస్టరీని చేంజ్ చేంజ్ చేయలేము కదా.
ఉమ్.
సో సేమ్ అదే విధంగా మేబీ ఏపీ తెలంగాణ సపరేట్ అయినప్పుడు ఏపీకి పర్ఫెక్ట్గా ఎవరని సెర్చ్ చేస్తే లాస్ట్ ఇయర్ అంటే ప్రీవియస్ ఎలక్షన్స్ అంతకుముందు సిబిఎన్ని ఎన్నుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఆయన ఫైవ్ ఇయర్స్ అనేది వర్క్ చేశారు.
ఉమ్.
సో అప్పుడే ఈ క్యాపిటల్ అనేది అమరావతి కానీ, మేబీ నదుల అనుసంధానం కానీ, నిరుద్యోగ భృతి కానీ ఇవన్నీ ఆయన చేశారు.
ఉమ్.
So after that Jaganmohan Reddy గారు ఒక ఛాన్స్ అని చెప్పి గవర్నమెంట్లోకి వచ్చారు ప్రజెంట్.
ఉమ్.
సో ఆ తర్వాత ఇప్పటి వరకు మనం రూలింగ్ చేస్తూనే ఉన్నాం. మేబీ అది కొంత ఆయన
జగన్ జగన్ ఆ, జగన్ సీఎం అయిన తర్వాత ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదంటారా మరి?
అంటే డెవలప్మెంట్ అనేది మనం డైరెక్ట్గా అకౌంట్లో మనకి పదివేలు లేకపోతే ఫిఫ్టీ థౌజండ్ మనం అకౌంట్లో మనీ వేస్తే అది డెవలప్మెంట్ అవ్వదు కదా.
అవును.
ఎందుకంటే ఒక కన్ ఒక స్టేట్ కానీ ఒక కంట్రీ కానీ డెవలప్మెంట్ అవ్వాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, కంపెనీస్ అండ్ పేదవాళ్ళు ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో వాళ్ళు కూడా ఎబో పావర్టీ లైన్కి వచ్చినప్పుడు మాత్రమే అది డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్. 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 ఓకే. నిజం.
ఎందుకంటే ఇప్పుడు ఒక పేదవాడు ఉన్నాడు, రోజుకి ఫైవ్ హండ్రెడ్ నార్మల్గా ఖర్చు అనుకోండి, వాళ్ళ ఖర్చు మేబీ ఎబో థౌజండ్ ఉంది, వాళ్ళ ఆదాయం కంటే వాళ్ళ ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది.
ఉమ్. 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 పైన ఎక్కువ డబ్బులుంది. ఆ.
సో అలాంటప్పుడు వాళ్ళు ఇంప్రూవ్ అయినట్టు కాదు కదా, డెవలప్ అయినట్టు కాదు కదా.
ఉమ్. ఉమ్.
సో మన ఆదాయం ఎక్కువ ఉండి మన సేవింగ్స్ కాస్త కూస్త ఉండి మన ఖర్చుల కంటే ఆదాయం ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే అది మన డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు మనం టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ నా అకౌంట్లో వేస్తాం, అది ఓ టెన్ ఓ టెన్ డేస్ ఉంటుంది, లేకపోతే వన్ మంత్ ఉంటుంది.
ఉమ్.
ఆ తర్వాత ఏమవుతుంది, మేబీ అవి మొత్తం మళ్ళీ రికవర్ చేయాలంటే ట్యాక్సెస్ కట్టాలి.
ట్యాక్సెస్ కట్టాలి. అవును.
డెఫినెట్గా ట్యాక్సెస్ రూపంలో మనకి పడుతుంది, పెట్రోలు, డీజిల్ అండ్ నిత్యావసర సరుకులు అండ్ మనం ఏదైనా కొంటే దాని మీద ట్యాక్స్, ఇవన్నీ ఆటోమేటిక్గా మన మీదే పడతాయి.
ఉమ్. నిత్యావసర సరుకు. ఉమ్. ఓకే.
సో మనం ఏంటంటే టెంపరీ బెనిఫిట్స్ కాకుండా ఎవరైనా మనం సీఎం క్యాండిడేట్ని ఎంచుకునేటప్పుడు, ఓటు వేసేటప్పుడు అక్కడున్న ఒక స్టేట్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేసుకొని దాంతో ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తూ ఆ వచ్చిన ఇన్కమ్ని ఈ స్కీమ్స్ కానీ స్కీమ్స్ ద్వారా కానీ లేకపోతే వేరే ప్యాసివ్ ఇన్కమ్గా, ప్యాసివ్ ఇన్కమ్ని యాక్టివ్ ఇన్కమ్గా తయారు చేస్తూ, అయితే అదే యాక్టివ్ ఇన్కమ్ ప్యాసివ్ ఇన్కమ్ అంటారు కదా, సో ఆ టైప్గా కన్వర్ట్ చేస్తూ కొన్ని రోజులకి ప్రజల మీద ట్యాక్సెస్ భారాన్ని తగ్గించుకుంటూ ఆదాయాన్ని పెంచడం, అది డెవలప్మెంట్ అవుతుంది.
పర్మనెంట్. ఉమ్. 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 ఎట్లా యూటిలైజ్ చేయాలి? ఉమ్. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ జనరేషన్స్కి వచ్చే ఏదైతే నెక్స్ట్ జనరేషన్కి వస్తారో వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడే ఆలోచించి ఇప్పటి నుంచే అది డెవలప్మెంట్ చేస్తూ ఇన్- ఉంటే మేబీ అది డెవలప్మెంట్ అనేది ఫ్యూచర్లో ఉంటుంది.
హ్మ్. ముందుకెళ్తా హ్మ్.
అండ్ దాంతోపాటు ఒక స్టేట్కి ఇన్కమ్ అనేది పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు ఎక్కువ జనాల మీద ట్యాక్సెస్ అనేది పడదు.
అవును.